నమస్కారం. నూట నలభై కోట్ల మంది భారతీయులకు ఈరోజు ఉదయాన్నే నిద్రలేవగానే అత్యంత శుభవార్త వినడం జరిగింది. గత పదిహేను రోజుల నుంచి ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం ఈరోజు రానే వచ్చింది. మంచి శుభవార్తతో ఈరోజు seventh May sixth night sixth midnight seventh May చాలా భారతీయులందరికీ శుభవార్త. ఏకతాటిపై నిలవాల్సిన సమయం ఆసన్నమైంది. కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా, ప్రాంతాలతో సంబంధం లేకుండా, అలాగే భాషలతో సంబంధం లేకుండా, ఎటువంటి తారతమ్యాలు పెట్టుకోకుండా ఏకతాటిపైన నిలబడి భారత ప్రభుత్వానికి మనం సంఘీభావం ప్రకటించాల్సిన సమయం ఆసన్నమైంది. యుద్ధం మొదలైందా అంటే మొదలు కాలేదనే చెప్పాలి. ఎందుకంటే శత్రువు ముందుకొస్తాడో, గతంలో సర్జికల్ స్ట్రైక్ జరిగిన తర్వాత సైలెంట్గా ఉన్నట్టు ఈసారి కూడా అలాగే ఉండిపోతాడో తెలీదు. కానీ అప్రమత్తంగా ఉండాల్సిన సమయం మాత్రం అందరికీ ఆసన్నమైంది. వాళ్ళది మానవత్వం లేని చర్య, ఉగ్ర చర్య, ఉగ్ర దాడి. మనది మానవత్వంతో కూడిన ప్రతీకారం. మీరు గమనించండి, ఉదయం నుంచి మనం న్యూస్ ఛానల్స్ చాలా చూస్తున్నాం. ఎంతసేపటికి ఉగ్రస్థావరాలు ధ్వంసమైనట్టు చెప్తున్నారే కానీ ఒక రైల్వే స్టేషన్ కానీ, ఒక బస్ స్టేషన్ కానీ, ఒక విమానాశ్రయం కానీ, ఒక బ్రిడ్జిని పడగొట్టినట్టు కానీ, ఒక సివిల్ సివిల్ ఏరియాస్ మీద అంటే ప్రజా సమూహాల మీద దాడి చేసినట్టుగా కానీ ఎక్కడా ఎటువంటి వార్త లేదు. వాళ్ళది ఉన్మాద చర్య, మనది మానవత్వంతో కూడిన చర్య. కాబట్టి ఇటువంటి క్లిష్ట తరుణంలో ప్రభుత్వం వారు అన్ని రకాలుగా ఆలోచించి ఒక సరైన నిర్ణయం తీసుకొని పదిహేను రోజుల పాటు వేచి చూసిన తర్వాత ఆర్మీకి కానివ్వండి, నేవీకి కానివ్వండి, అలాగే ఎయిర్ ఫోర్స్కి కానివ్వండి, అందరికీ సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎంత కీలకంగా ఈ వ్యవహారాన్ని నడిపారంటే, ఈరోజు మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నామని చెప్పి అందరినీ ఒక చిన్నపాటి డైవర్షన్లో పెట్టి డైవర్ట్ చేసేసి రాత్రికి రాత్రి వెళ్ళి తంతు ముగించుకొని వచ్చేసారు. కేవలం ఇరవై ఏడు నిమిషాల్లో మొత్తం పూర్తి అయిపోయింది. అలాగే ఇద్దరు లేడీ ఆఫీసర్స్ కూడా ధైర్యంగా ఈ ఆపరేషన్లో పాల్గొనడం జరిగింది. సో యుద్ధ వార్తలు ఉదయం నుంచి చూస్తున్నాము.
పాకిస్తాన్ కూడా ప్రతీకార చర్యకు రెడీ అవుతున్నామని చెప్పి చెప్తున్నది. వాళ్ళు అత్యంత కీలకమైన సమావేశం వాళ్ళ ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు అందరితో ఏర్పాటు చేసుకుంటున్నాడు. అలాగే మన ప్రధాని గారు కూడా రేపు ఆల్ పార్టీ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూడాలి మరేమవుతుందో. ఏదేమైనప్పటికీ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా జాతి లేదు, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, భాష లేదు, వీటన్నిటికీ అతీతంగా భారత ప్రభుత్వానికి మనం ముక్త కంఠంతో, ఏకకంఠంతో సంఘీభావం ప్రకటించాల్సిన సమయం ఆసన్నమైంది. అలాగే మనందరం కూడా ప్రభుత్వం వారిచ్చే సూచనలు, సలహాలు ఎప్పటికప్పుడు పాటిస్తూ ప్రభుత్వ యంత్రాంగానికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా వీలైనంత వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్కడ దూర ప్రయాణాలు కూడా వీలైనంత వరకు పెట్టుకోకుండా, ఎందుకంటే వెళ్ళి ఇరుక్కున్న తర్వాత గవర్నమెంట్ వీళ్ళందరినీ ఎవాక్యుయేట్ చేయాలంటే కూడా చాలా కష్టమైన పరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఆల్రెడీ పద్దెనిమిది విమానాశ్రయాలు మూసేశారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ ఉద్రిక్తతలు కానీ మరికొంత పెరిగితే ఇంకా కూడా రక్షణా చర్యల్లో భాగంగా ఇంకా కొన్ని విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు కూడా మూసేయాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి భారత జాతి మొత్తం గర్వించదగ్గ ఈరోజు తిరిగి మనం అందరం ఏకకంఠంతో భారత ప్రభుత్వానికి మద్దతు తెలపాల్సిన అవసరం ఆసనమైంది. అందరూ ముఖ్యమంత్రులు కానివ్వండి, క్యాబినెట్ సెక్రటరీస్ కానివ్వండి, చీఫ్ సెక్రటరీస్ కానివ్వండి, అలాగే గవర్నర్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతున్నారు. ఆల్రెడీ హోమ్ మినిస్టర్ గారు కూడా ఈరోజు ఎవరైతే ఇంపార్టెంట్ స్టేట్స్ ఉన్నాయో వాళ్ళందరితో, చీఫ్ మినిస్టర్స్తో, గవర్నర్స్తో, చీఫ్ సెక్రటరీస్తో కూడా ఈరోజు హోమ్ మినిస్టర్ గారు, సెంట్రల్ హోమ్ మినిస్టర్ గారు ఒక రివ్యూ మీటింగ్ లాగా చేసి అన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సంతోషాన్ని ఇలాగే మనం అందరం నిలుపుకుంటూ భవిష్యత్తులో కూడా ఉగ్రవాదాన్ని అంతమొందించే దిశగా భారత ప్రభుత్వానికి మన పూర్తి సహకారం అందించాలని కోరుకుంటూ జై భారత్, జై హింద్, భారత్ మాతాకి జై. నమస్కారం.